హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో కూరగాయల రేట్లు పెరిగిపోయాయి. అలాగని చెప్పేసి బాధపడుతూ ఉంటాం కన్నా కూడా మన పెరట్లో ఉన్న కరివేపాకుని తెచ్చుకొని మంచి రెసిపీ ఒకటి తయారు చేసుకొని తిందామండి. సో కరివేపాకు వల్ల మనకి హెల్త్కి మంచిది, కళ్ళకి మంచిది, అలాగే జుట్టుకి ఇంకా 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 మంచిదన్నమాట. సో ఇంకెందుకు లేటు, ఈరోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు పచ్చడి ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాము. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే కరివేపాకు చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో, తీసుకొని బాగా వాష్ చేసుకొని నీళ్ళల్లో పక్కన పెట్టేసుకొని తర్వాత గ్యాస్ మీద బాండి పెట్టుకొని దాంట్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ పోసుకొని నేను ఒక 10 నుండి 12 వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. అది మన కారం తినేదాన్ని బట్టి ఉంటుంది. సో కొంచెం ఇవి ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత కలదిప్పుకుంటూ వేయించుకుంటే మాడకుండా ఉంటాయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, అట్లనే కొంచెం జీలకర్ర వేసుకొని ఈ కొంచెం మాడకుండా వేయించుకోవాలండి ఒక 5 మినిట్స్ వరకు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కరివేపాకు తీసుకొని దాంట్లో మనం వేయించుకున్న దినుసులు ఉన్నాయి కదండి, ధనియాలు అవి కూడాను కరివేపాకులో వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేసుకొని హాఫ్ గ్రైండ్ చేసుకొని, అంటే కొంచెం మెదిగేంత వరకు గ్రైండ్ చేసుకొని తర్వాత కొంచెం రాళ్ళ ఉప్పు మన టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. ఒక ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండుని, ఆ చింతపండుని కూడాను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ పట్టుకోవాలండి. సో ఇట్లా చూసారు కదా ఇక్కడ పచ్చడి ఎట్లా ఉందో అట్లా గ్రైండ్ చేసేసుకొని తర్వాత మళ్ళీ కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే రైస్లోకి తగులుతూ బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. తర్వాత బాండి పెట్టుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా కొన్ని పచ్చిశనగపప్పు, కొన్ని మినపగుళ్ళు వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం వేగాలండి. తాలింపు గింజలు వేయించుకున్న తర్వాత కొంచెం కలుపుకుంటూ వేయించుకుంటే మాడవండి. ఒక 2 ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత కొన్ని కరివేపాకు వేసుకొని తాలింపులోకి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కరివేపాకు పచ్చడి ఉంది కదండి, దాన్ని కూడా ఈ తాలింపులో వేసుకొని బాగా ఆయిల్ తాలింపు గింజలు అన్నీ పట్టేంత వరకు కూడాను. ఇక్కడ ఒకవేళ ఉప్పు సరిపోకపోతే తాలింపు వేసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో పచ్చడి అయితే రెడీ. వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి స్పెషాలిటీ ఏంటంటే మనము ఎంత కలుపుకుంటే అంత కాకుండా బాగా కలుస్తుందండి రైస్ కూడాను. చట్నీ మాత్రం సూపర్ టేస్ట్, అట్లానే చాలా హెల్దీ, పిల్లలకు కూడాను చక్కగా పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, మనకి ఇవన్నీ కూడాను చేతి కింద ఉండేయేనండి అవైలబుల్లో. ఎప్పుడైనా కర్రీ ఏం చేయాలబ్బా అని ఆలోచించే బదులు చిటికలో మనం కరివేపాకు కోసేసుకొని వచ్చి చక్కగా పచ్చడి చేసేసుకోవచ్చండి. అట్లనే ఇంట్లో అందరికి కూడాను ఈ చట్నీ బాగా నచ్చిందండి. మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో. Thanks for watching.